టీడీపీతో పెట్టుకుంటే 11 కాస్త 1కి పరిమితమవుతారని ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు విమర్శించారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమలలో గోవుల సహజ మరణాలపై దుష్ప్రచారం చేశారని చెప్పారు. కోట్లాది మంది ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడని అన్నారు. తిరుమలపై తప్పుడు ప్రచారాలు మానుకోవాలని ఆయన తెలిపారు.
నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రీతం నేత ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఇవాళ ఉమ్మడి కూటమి ఏర్పడి మరి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రశాంతమైన జీవనం గడపడానికి మరి పునాదులు వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిది. ప్రశాంతమైన జీవనం గడుపుతున్న ఆంధ్ర రాష్ట్రంలో అలజడి సృష్టించాలనే ఆలోచనతోటి మరి భూమన కరుణాకర్ రెడ్డి గారు మాజీ టీటీడీ బోర్డు చైర్మను, మరి ఆయన ఒక అన్యమతస్తులని ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. వారు టీటీడీ బోర్డు చైర్మన్ కూడా పనికిరారు. అయినా కానీ ఆనాడు ఆ ప్రభుత్వం ఆయన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ అసత్యమైన ఆరోపణలతోటి వాళ్ళు మీడియాలోకి రావడం జరిగింది. తిరుపతి దేవస్థానంలో దాదాపు 2660 గోమాతలు ఉన్నాయి. దానికి ప్రత్యేకమైన సంరక్షణ ఉంది. దాదాపు 260 మంది మరి పనిచేసేవారు కూడా ఉన్నారు. ఒక మనిషి కంటే కూడా ఎంతో చక్కగా వాటిని తీర్చిదిద్దుతూ వాటిని కాపాడుకుంటూ తిరుపతి దేవస్థానంలో గోమాతని పూజించుకుంటూ ఉంటారు. మరి అకారణంగా మరి వయసు రీత్యా కానీ కొన్ని గోమాతలు చనిపోతూ ఉంటాయి. అవి కూడా అక్కడ రికార్డ్స్లో ఉన్నాయి. ఆ విధంగా కాకుండా భూమన కరుణాకర్ రెడ్డి గారు దాదాపు 100 గోవులు చనిపోయినాయి, సరైన సంరక్షణ లేదని వారు మాట్లాడటం అనేది మంచి పద్ధతి కాదు. మరి దెయ్యాలు వేదాలు వలిచ్చినట్టు ఉంది. ఎందుకంటే ఇప్పటికి కూడా తీరు మారలేదు వైసీపీ నాయకులకి, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ కరుణాకర్ రెడ్డి గారికి కానీ. ఒకసారి ఆలోచన చేయండి, తిరుపతి దేవస్థానం అంటే హిందూ ధర్మాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. సనాతన ధర్మాన్ని పరీక్షించడానికి మరి టీటీడీ బోర్డు ఉంది. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడటం మంచి పద్ధతి కాదు. మరి గోమాత అంటే ఒక దేవత సమానం మా అందరికి కూడా. అందరం కూడా పొద్దున్న లేస్తే గోమాతను పూజించుకొని తర్వాత కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాము. మరి ఇటువంటి ప్రక్రియలో మీరు ఈ విధంగా మాట్లాడటం అనేది అసత్యమైన ఆరోపణలు చేయటం అనేది మంచి పద్ధతి కాదు. గడిచిన 5 ఏళ్లుగా మీ మనసు ఏ విధంగా ఉందో దుర్మార్గపు ఆలోచనతోటి, అవినీతి పనులతోటి మీ మనసు పూర్తిగా కలుషితం అయిపోయింది. అటువంటి కలుషిత మనసుతోటి మీరు వాళ్ళు మాట్లాడుతున్నారంటే ప్రజలు ఎవరు కూడా నమ్మరు. మీరు ప్రజల్ని 5 ఏళ్ళుగా ఎన్నో ఇబ్బందులు పెట్టారు, అన్ని వ్యవస్థలను కూడా పాడు చేశారు. పోలీసులతో భయపెట్టి గంజాయి కేసు పెట్టారు, రేప్ కేసు పెట్టారు, మరి అక్రమంగా మద్యం కేసులు పెట్టి ఎంతోమంది మీద మరి కేసులు పెట్టించి భయభ్రాంతులు చేయడం జరిగింది.
అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా పెట్టి రైతులు భయభ్రాంతులు చేశారు. వీటన్నిటి వల్ల ప్రజలు మీ మీద వ్యతిరేకంగా ఓట్లు వేశారు. 11 సీట్లకే మిమ్మల్ని పరిమితం చేశారు. అయినా మీకు ఇంకా సిగ్గు రాలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రీతం నేత ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి వాళ్ళ ఉమ్మడి కూటమి ఏర్పడి మరి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రశాంతమైన జీవనం గడపడానికి మరి పునాదులు వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిది. ప్రశాంతమైన జీవనం గడుపుతున్న ఆంధ్ర రాష్ట్రంలో అలజడి సృష్టించాలనే ఆలోచనతోటి మరి భూమన కరుణాకర్ రెడ్డి గారు మాజీ టీటీడీ బోర్డు చైర్మను, మరి ఆయన ఒక అన్యమతస్తులని ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. వారు టీటీడీ బోర్డు చైర్మన్ కూడా పనికిరారు. అయినా కానీ ఆనాడు ఆ ప్రభుత్వం ఆయన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ అసత్యమైన ఆరోపణలతోటి వాళ్ళు మీడియాలోకి రావడం జరిగింది. తిరుపతి దేవస్థానంలో దాదాపు 2660 గోమాతలు ఉన్నాయి. దానికి ప్రత్యేకమైన సంరక్షణ ఉంది. దాదాపు 260 మంది మరి పనిచేసేవారు కూడా ఉన్నారు. ఒక మనిషి కంటే కూడా ఎంతో చక్కగా వాటిని తీర్చిదిద్దుతూ వాటిని కాపాడుకుంటూ.